హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో క్రిస్పీ కార్న్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. ఇది స్వీట్ కార్న్ కాదండి, నార్మల్ కార్నే, మొక్కజొన్న అంటాం కదా అదే. చాలా బాగుంటుంది. నేను చెప్పినట్లు చేస్తే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సాల్టీగా, స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకొని మొక్కజొన్నని 4 పార్ట్స్ లాగా కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. 4 పార్ట్స్ని ఈక్వల్గా కట్ చేసుకోండి. ఎందుకు 4 పార్ట్స్ 3 పార్ట్స్ అనే దానికి బదులు ఇప్పుడు మొక్కజొన్నకి ఇలా మనం లెంత్ తీసుకుంటాం కదా, ఒకసారి టూత్ పిక్ గుచ్చితే మనం టూత్ పిక్కి సరిపోయేలాగా ఉండాలి. సో అలా చూసుకొని మీరు మొక్కజొన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇది ఉడికించుకోవాలి. మీకు ఇష్టం ఉంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళు ఫస్టే సాల్ట్ యాడ్ చేసుకోండి. ముక్కలు సగం మునిగేలాగా వాటర్ పోసుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రెజర్ అంతా పోయేంత వరకు కుక్కర్ని పక్కకు పెట్టేసి నెక్స్ట్ మనం మూత తీసేసి ఈ మొక్కజొన్నని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇది చాలా సింపుల్ అండి, కష్టంగా అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు మనం మెయిన్ టూత్ పిక్స్ గుచ్చే స్టెప్లోకి వచ్చేసాం. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా 2 రోస్ని మన హ్యాండ్తో ఇలా ఈజీగా వచ్చేస్తాయి, తీసేయండి. నెక్స్ట్ మనం ఒక టూత్ పిక్ని వీడియోలో చూపిస్తున్న విధంగా గుచ్చండి. ఆల్రెడీ ఉడికించినవి కదా, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒక రో అంతా టూత్ పిక్కి గుచ్చేలాగా చూసి గుచ్చి ఇలా పక్కకి చేత్తో అంటే సపరేట్ అయిపోతాయి. అన్నిటినీ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా గుచ్చి సపరేట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ మనం దీంట్లోకి కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంతా పసుపు, అలాగే కారంని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎక్కువ వాటర్ పోయకుండా జస్ట్ కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఈ పిండి మనం కార్న్స్కి కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. మరి జారుగా అవసరం లేదండి, జస్ట్ కోట్ అయితే సరిపోతుంది. చాలా తక్కువ వాటర్ సరిపోతాయి. కోట్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ వేరొక ప్యాన్లో ఆయిల్ తీసుకోండి. దోశ ప్యాన్ అయినా సరిపోతుంది. ఆయిల్ కూడా హెవీగా అవసరం లేదు, లైట్గా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్న్స్ని దీనిపైకి యాడ్ చేసుకోవాలి. డీప్ ఫ్రై అవసరం లేదండి, ఇలాగా ప్యాన్ ఫ్రై అయితే సరిపోతుంది. దీంట్లోకి యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇవి క్రిస్పీగా అయిపోయిన తర్వాత వేరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేస్తూ ఉంటే క్రిస్పీగా అయిపోతాయి. మనం తిప్పేటప్పుడే మనకు అర్థమవుతుంది, కొంచెం పై లేయర్ అనేది కొంచెం గట్టిగా తగులుతుంది. అలా గట్టిగా అయినప్పుడు ఈ కార్న్స్ అనేవి రెడీ అయిపోయినట్లే. నెక్స్ట్ లాస్ట్లో మనం కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ రెడీ అయిపోయిన కార్న్స్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వీటిని మనం పైన నిమ్మకాయ పిండేసుకొని, ఒకవేళ సాల్టీగా కావాలనుకుంటే పైన కూడా ఒకసారి సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.